ఎన్నికల సమయంలో మనం చెప్పాం, మనం అధికారంలోకి రాగానే AnnadathaSukhibhava ప్రతి రైతుకి 20,000 ఇస్తామని చెప్పాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 46,86,000 మందికి 3,174 కోట్ల రూపాయలు ఈరోజు అందరి అకౌంట్లను పడ్డాయి. అప్పుడే అందరూ సెల్ ఫోన్లు కూడా చూపిస్తున్నారు, మా అకౌంట్లో డబ్బులు పడ్డాయన్న విషయాన్ని కూడా. అప్పుడే ఇక్కడ ఫ్రంట్ లైన్లో ఉండేవారు, వెనకుండే వాళ్ళందరూ అప్పుడే అకౌంట్లు చెక్ చేసుకుని అమౌంట్లు కూడా పడ్డాయి. మరి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి రాగానే ఒక పక్క హెచ్ఎన్ఎస్ పనులు మొదలైనాయి. సుమారుగా 1,500 కోట్ల రూపాయలతో ఈరోజు హెచ్ఎన్ఎస్ కాలువల పనులు కూడా మొదలయ్యాయన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మనము గతంలో 5 ఏళ్లుగా హెచ్ఎన్ఎస్ పనులు చేయక, తట్టడి మట్టడి కూడా ఎత్తేక, మెయింటెనెన్స్ లేక కూడా ఎక్కడికక్కడ గండ్లు పడితే మనం అధికారంలోకి రాగానే మరి ఈరోజు కొన్ని సుమారుగా మరమ్మతులు చేపించి మనం కూడా చెరువులకు నీళ్ళు ఇచ్చామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు పెనుగొండలో తాగునీరున్నాయి అంటే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అప్పటి ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈరోజు ఆ రోజు ఇక్కడ పెనుగొండకు డ్రింకింగ్ వాటర్ ఇచ్చారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్కడ ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఈ రోడ్డు ఎవరు అంటే చంద్రన్న బాట అంటారు, ఈ లైట్లు ఎవరు వేశారంటే ఎల్ఈడి బల్బులు ఎవరు వేశారంటే లోకేష్ బాబు గారు వేశారన్నారు. గత 5 సంవత్సరాలుగా దోచుకోవడము దాచుకోవడమే జరిగింది తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి జరగలేదన్న విషయం మీకు తెలుసు. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది అంటే ఆంధ్రప్రదేశ్ అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఒక పక్క ఎన్ఆర్జీఎస్ ద్వారా ప్రతి గ్రామంలో కూడా పల్లె పండుగ కార్యక్రమంలో ప్రతి ఊర్లో కూడా కొన్ని చోట్ల బీటీ రోడ్లు, మరి కొన్ని చోట్ల సీసీ రోడ్లు, డ్రైనేజీల పనులు మొదలు పెట్టాం. మరి సూపర్ సిక్స్ పథకంలో 4,000, 3,000 ఉన్న పెన్షన్ని 4,000 చేశాం. వికలాంగుల పెన్షన్ 3,000 ఉన్నదాన్ని 6,000 చేశాం. మరి 100% 5,000 ఉన్నదాన్ని 15,000 చేశాం. దీపం 2 ఇచ్చాం. తల్లి వందనం కింద ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. సుమారుగా 67,27,000 మందికి అంటే సుమారుగా 10,100 కోట్ల రూపాయలతో మన తల్లి వందనం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి దయచేసి ఇక్కడ ఉన్న వారంతా చర్చ జరగాలి. మరి వైసీపీ పార్టీ గత 5 సంవత్సరాల్లో చేయలేనివి ఈరోజు ఒక్క సంవత్సరం లోపలే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నామన్న విషయాన్ని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. తప్పు మీద తప్పు చేసుకుంటూ, తప్పు మీద తప్పు చేసుకుంటూ చెయ్యని పనిని, చెయ్యని అభివృద్ధిని చేసినట్లు బటన్ రెడ్డి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాడే తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదన్న విషయం మీకు తెలుసు. ఒక పక్క కడపలో స్టీల్ ప్లాంట్లు ఒక పక్క, టూరిజం ఒక పక్క, పరిశ్రమలు ఒక పక్క, మరి కర్నూలులో ఒక పక్క, తిరుపతిలో ఒక పక్క, మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంది. మరి నేను రాయలసీమ బిడ్డ అన్నారు, మరి రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎలాంటి వ్యక్తుల్ని పరామర్శిస్తున్నారో ఒక్కసారి గ్రామాల్లో చర్చ జరగాలి, అందరూ చూస్తున్నారు. మహిళలను తిట్టిన వాళ్ళని పరామర్శిస్తారు, అసభ్యకరంగా తిట్టిన వారిని వెళ్ళి పరామర్శిస్తారు, దోపిడీ చేసి ప్రజల సొమ్ము కొట్టుకుని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళపై పూలమాలలేసి మరి అలా చేస్తారు. మరి వాళ్ళ కారు కింద ఒక దళితుని తొక్కించుకుంటూ పోతూ ఇంకా ఏం మాట్లాడతారంటే రపరప అంటే రెపరెపనా రఫ రఫ అంట. మరి ఏం ప్రజలు ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఈ విధంగా వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారు. మేము వైసీపీ కార్యకర్తలను తెలియజేసేది ఒకటే, తెలుసో తెలియకో మీరు కూడా ప్రచారత పడుతూ ఉంటారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని రెచ్చగొట్టుకుంటున్నారు, మిమ్మల్ని వాడుకుంటున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మీరు మా టీడీపీ వాళ్ళని, మా ప్రజల్ని ఎంత రెచ్చగొట్టాలనుకున్నా మా ప్రజలు కానీ, మా పార్టీ కానీ, మా గవర్నమెంట్ కానీ రెచ్చిపోదు. మేము రెచ్చిపోయేది అభివృద్ధి మీదే అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.